Dharvi నీ జడలు చూపించమ్మా. దార్వి ఏయ్ వావ్ భలే ఉన్నాయమ్మా నీ జడలు, బాగున్నాయి. అల్లుకొని వేసావా? జడలు వేసుకున్నావా నువ్వు బుజ్జమ్మ? చూడు ఇప్పుడైతే విసుగు లేకుండా ఎంత మంచిగా ఉందో. బాగున్నాయా? ఇంకా చాలే తిప్పింది. బాయ్. ఎక్కడికి ఎక్కడికి? అన్నకి హెల్ప్ చేస్తున్నావా? గుడ్ గర్ల్ నానా. అన్నీ ఎత్తేసేయండి. కింద సోఫా కింద కూడా పడినాయి. పో అన్నకి హెల్ప్ చేయపో తల్లి. లేవా? ఇందాక ఒకటి ఉండిందే నానా, బ్లాక్ కలర్ది. Good girl.
ఇంకా ఇవాళ అయితే మా బాబుకి chicken fried rice and egg dosa అయితే పెట్టానన్నమాట. ఈరోజు మా పాప అయితే చాలా early గా లేచింది మార్నింగే. నాకు అస్సలు వర్కే అవ్వలేదన్నమాట.
పదండి చెప్తా ఉంటా.
Monkey
door వేయవా? పదదారు అని డోర్. పొద్దున్నే లేచావు బుజ్జమ్మ నువ్వు. పద పద పద, come come fast.
Okay, monkey's heart. Okay, then what?
That is very bad right?
If you are asking monkey's heart means uh, they, it is telling like kill the monkey and get the heart, correct?
In the time monkey thinks very.
Then, but but crocodile, okay, monkey will believe that and give the
Say good morning. Good morning. Hi. ఎక్కడికి వచ్చాం మనము? ఎక్కడికి వచ్చాం? డాడీ ఎక్కడ? డాడీ బైక్ తీసుకొని వస్తాడు. అన్న బాయ్ చెప్దామా? అన్నకి డాడీకి బాయ్ చెప్దామా? ఓకే వస్తారు వస్తారులే. గుడ్ మార్నింగ్ చెప్పు నువ్వు. గుడ్ మార్నింగ్ చెప్పమ్మా. ఎందుకు మార్నింగ్ మార్నింగ్ లేచావు? డాడీ వస్తారమ్మా. బాయ్ సే బాయ్ దారు. బాయ్. వెళ్ళిపోయారు డాడీ, స్కూల్కి వెళ్ళాడు. క్లోజ్ చేసేసారా? It's okay, మనం అక్కడికి వెళ్దాం. ఏడకూడదమ్మా అట్లా. డాడీ స్కూల్కి ఆఫీస్కి వెళ్ళారు. What happen? అబ్బా పైన చూడు, సన్ చూడు ఎంత బాగుందో.
డాడీ వస్తారమ్మా. రివర్ చూడు, అమ్మో అమ్మో రివర్ చూడు ఎంత ఫ్లో అవుతుందో కదా. మనం క్రాకర్స్ కాల్చింది అక్కడే అమ్మా. ఎక్కడ కాల్చాం మనం క్రాకర్స్? అక్కడ కాల్చాం కదా, అక్కడ కాల్చాం. కార్ మనం అటు సైడ్కి వెళ్ళిపోదామా? ఆంటీ అక్కడ కూడా కార్ ఉందా? ఓకే, కాయిన్స్ తెచ్చుకుందామా ఇంటికి వెళ్ళి? ఓకే పద పద పద. బాగుంది కదా డార్వి, చల్లగా నిద్ర వచ్చేస్తుంది నాకు. పద, వెళ్ళకూడదు కార్స్. ఓకే పద. యాకి పద పద. అమ్మ కార్స్ పద నాన్న. ఇంకా ఇంకా చాలు, లేట్ అయిపోయింది, ఆకలి అయిద్ది కదా. నో అక్కడికి వెళ్ళకూడదు, అదిగో అంకుల్ వస్తున్నారు, సెక్యూరిటీ అంకుల్ కొడతారు నిన్ను. చిట్టు కమ్రే, పద పద పద. దాదా ఇక్కడ ఇక్కడ రా, నా మనం వెళ్దాం దా. బాయ్. అంకుల్ నీకు హాయ్ చెప్పారు, ఏం అనలేదు, ఓకేనా? అందరి దగ్గరికి వెళ్ళాలమ్మా. ఓకే తల్లి. నిషు వస్తారులే, ఆఫ్టర్నూన్ వస్తారులే. ఆఫ్టర్నూన్ వస్తారు. స్కూల్కి వెళ్ళొద్దా నిషు? నువ్వు కూడా వెళ్దులే నెక్స్ట్. స్కూల్కి వెళ్దామా? ఎస్, స్కూల్కి వెళ్తావా? వెళ్తావా వెళ్ళవా? వెళ్తావా? సరే రా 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 రా. Come come, let's go, come. Hi అమ్మా. డాడీయా? డాడీ ఆఫీస్కి వెళ్ళారు, ఆఫ్టర్నూన్ వస్తాడు. ఓకే పద, మనం బ్రష్ బ్రష్ చేసేసి ఫ్రెష్ అయిపోయి దోశ దోశ కావాలా ఇడ్లీ కావాలా? దోశ. ఇంకేం కావాలి? చికెన్ కావాలా?
వావ్, <laughs> ఓయ్ బుచ్చమ్మ, వెయిట్ వెయిట్. ఎందుకు ఈరోజు చాలా early లేచావు నాన్న? మమ్మీ కాసేపు పడుకుందాం అనుకునింది. హ్మ్. హ్మ్, సరే, చికెన్ కావాలా? ఓకే ఫస్ట్ ఫస్ట్ బ్రష్ చేసేద్దాం. Okay, where is your paste? Gonna bring your paste. Where is your paste? Daddy. Hello Nishan, come come come. Lunch complete చేసావా లేదా?
చేశాను, చేసేసాను.
బ్రేక్ఫాస్ట్ చేసావా? How was the day? Hello, how was the day Nishan? How was the day?
Good.
నువ్వు మాత్రం సీట్స్ గురించి అస్సలు చేయకమ్మా, ఓకేనా? ఎ- ఎక్కడ సీ నువ్వు ఎక్కడైనా కూర్చున్నప్పుడు ఎవరైనా లేగు అంటే లేవకు, ఓకేనా? ఓకేనా? కానీ నీ పక్కన వచ్చి ఎవరైనా కూర్చున్నా కానీ నువ్వు వాళ్ళు లేయు, మా ఫ్రెండ్ కూర్చుంటాడు అని చెప్పకు, అది బ్యాడ్, ఓకేనా? అందరితో ఫ్రెండ్లీగా ఉండాలి, ఓకే? నీ ఫ్రెండ్ వేరే దగ్గర కూర్చున్నా కానీ నీ పక్కన కూర్చున్న వాళ్ళని లేపకూడదు, ఓకేనా Raju? It's a very bad habit, okay? Seats గురించి మాత్రం నా దగ్గర అస్సలు కంప్లైంట్ చేసుకున్నారు కదా, నాకు తెలుసు నాన్న నువ్వు గుడ్ బాయ్ అని. నువ్వు అలా చెయ్యు చెయ్యవు నాకు తెలుసు.
నిన్ను కొడుతున్నా అట్లా.
ఫస్ట్ టైం రా బాబు నీ క్యారీ అంతా ఫినిష్ చేసుకుని వచ్చావా?
ఫస్ట్ టైం అప్పుడు కూడా ఫినిష్ చేసుకో.
ఎప్పుడో అమావాస్య పౌర్ణమికి ఫినిష్ చేస్తావు, అంతా మిగిలించుకొని వస్తూ ఉంటావు ఎప్పుడు. మమ్మీకి ఎంత సాడ్ ఫీల్ అయిద్ది తెలుసా మమ్మీ. రోజు ఇలాగే తినాలి, ఓకేనా?
ఓకే.
సరే దా, స్నానం చేసేసి ఫుడ్ తినేద్దు.
నువ్వు పెట్టు, అప్పుడే తినగలరు.
రోజు అంతే పెట్టేది, నువ్వే తినట్లేదు.
లేదు, నువ్వు అంత పెట్టట్లేదు.
దండిగా నేనేం పెట్టను నాన్న, కొంచెం భలేలే. సర్లే పద, స్నానం చేసేసి ఫుడ్ తినేసి బజ్జుందాం పద.
నాకు వద్దు ఫుడ్.
ఎగ్ బనానా తిను, ఓకే? పద.
ఎగ్ బనానా ఇంకా
అన్నం.
అన్నం కూడా ఉందా?
మ్మ్.
నాకు స్నాక్స్ కావాలి.
మ్మ్, సరే పద.